Bhadradri Kothagudem జిల్లా భద్రాచలం ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో third state level 7A side international football tourney ఘనంగా ప్రారంభమైంది. Bhadrachalam first class magistrate court న్యాయమూర్తి శివనాయక్, భద్రాచలం ఏఎస్పీ విక్రాంత్ కుమార్ సింగ్ ఈ టోర్నీని ప్రారంభించారు. తొలి రోజు భద్రాచలం ఫుట్బాల్ అసోసియేషన్ సిఆర్పీఎఫ్ జవాన్లకు మధ్య మ్యాచ్ జరిగింది. ఈ సందర్భంగా first class Bhadrachalam magistrate court న్యాయమూర్తి శివనాయక్ మాట్లాడుతూ భద్రాచలం వంటి ఏజెన్సీ ప్రాంతంలో స్టేట్ లెవెల్ ఇంటర్నేషనల్ స్థాయిలో క్రీడలు నిర్వహించడం చాలా సంతోషంగా ఉందన్నారు.
ఈరోజు మన భద్రాచలం పట్టణంలో third state level football tournament జరుపుకుంటున్నారు. ఎంతో సంతోషంగా ఉంది మమ్మల్ని ఇక్కడ పిలిచినందుకు. మనలో ఉన్న టాలెంట్ బయటకు పెట్టి ఎంకరేజ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇలాంటి ఈవెంట్స్ మళ్ళీ మళ్ళీ ఆర్గనైజ్ చేయాలని చెప్పి కోరుకుంటూ, ఇలాంటి ఫుట్బాల్ లాంటి ఒక ఇంటర్నేషనల్ గేమ్ ని మన భద్రాచలంలో ప్రమోట్ చేయడం అనేది చాలా సంతోషం అండి. ఫుట్బాల్ ని ఎంకరేజ్ చేయడం కోసం మన ఇండియాలో మన సీఎం గారు కూడా మెస్సీ గారిని పిలిచి మన హైదరాబాద్ లో చాలా ఈవెంట్స్ ఆర్గనైజ్ చేశారు. ఎందుకంటే ఫుట్బాల్ ని ప్రమోట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ గేమ్ ని ఓవరాల్ డెవలప్మెంట్ కి చాలా యూజ్ అవుతాయండి స్పోర్ట్స్ అనేవి. సో మన యూత్ అనేది ఏదైతే ఉందో తన వాళ్ళ ఎనర్జీస్ అన్నింటినీ స్పోర్ట్స్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే చాలా ప్రయోజనం ఉంటుందని చెప్పి మనం కూడా ఎంకరేజ్ చేయాలండి. అందుకే thank you so much.